Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి గడిచిన వారమంతా, ఈ వారమంతా తండ్రి మనల్ని ఆయన రెక్కల క్రింద భద్రపరిచాడు. వర్షాలు పడుతున్నాయి చాలా చోట్ల, ఇప్పుడు మనం ఉన్న దగ్గర కూడా పడుతున్నాయి కదా. అయినా సరే మనకు ఎటువంటి ప్రమాదం కానీ, వరదల్లో మనం చిక్కుకోకుండా, ఇబ్బందులు కూడా లేకుండా తండ్రి చాలా జాగ్రత్తగా మనల్ని భద్రంగా కాపాడుకుంటా వస్తున్నాడు కదా, కాపాడాడు కదా. మరి అంత చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా మనస్ఫూర్తిగా చెప్దాము. మరి సండే కాబట్టి అందరూ చర్చెస్కి వెళ్తారు కదా. మందిరానికి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తన, వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన ఎలా ఉండాలో వాక్యం ద్వారా మనం తండ్రి మనల్ని హెచ్చరిస్తున్నాడు. వెళ్ళిన తర్వాత కాదు, వెళ్ళేటప్పుడే, మందిరానికి వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాడు. కాబట్టి ఇంటిలో నుంచి సిద్ధపడి వెళ్ళేటప్పుడే మన మైండ్ అంతా, మన ఫోకస్ అంతా దేవుని మీదే ఉండాలి, వేరే వేరే పనుల మీద కాదు. అంటే ఇంట్లో పనులు చేసుకొని టైంకి వెళ్ళిపోతాం. ఆ పనులు చేసుకునేటప్పుడు కూడా మన మైండ్ని సిద్ధపరచుకోవాలి. తండ్రి నా ద్వారా నాతో మరి నా విషయంలో నేను ఇంకా ఏ విషయంలో నేను మార్చుకోవాలి, ఏ విషయం గురించి తండ్రి నాతో చెప్పబోతున్నాడు, అది తండ్రి మాటకి లోబడే మనసు తండ్రి నాకు ఇవ్వాలి అని మనం ఆశగా ఎదురు చూసేలా మన మైండ్ మార్చుకోవాలి, మనం సిద్ధపడాలి. అట్లా ప్రతి వారం చెప్తున్నాను, చర్చికి వెళ్తున్నారు జాగ్రత్త, చర్చికి వెళ్తున్నారు జాగ్రత్త, చర్చిలో కూర్చున్నప్పుడు జాగ్రత్త. ఏదో ఒక మన కింద పనోళ్ళ దగ్గర కూర్చున్నట్టు కాదు, కాలు మీద కాలు వేసుకొని ఒక టీవీగా పైన ఆకాశంలోకి చూసుకుంటా ఇక నాకేందులే అన్నట్టు కాదండి. అంత గొప్ప రాజాతి రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, కోటాను కోట్ల మంది దేవదూతలతో పరిశుద్ధుడు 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 అని ఎప్పుడు 24 గంటలు స్తుతింపబడుతున్న అంత గొప్ప తండ్రి ఆ మందిరంలో రాజసింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు అని మన మైండ్ని సిద్ధపరచుకోండి, మీ మైండ్ని. అలా మనం అనుకుంటేనే మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండిద్ది. అలా లేని కళ్ళకు కనపడని దృశ్యాన్ని ఎలా ఇమాజిన్ చేసుకుంటాం సిస్టర్ అంటారేమో. ఇప్పుడు ఒక సినిమాలో మనం ఒక సీన్ చూసినప్పుడు ఆ ప్లేస్లో మనల్ని మనం ఊహించుకుంటాం. చాలా మంది, అంటే అందరూ చేసుండరు, చాలా వరకు అలానే అనుకుంటారు, వాళ్ళలాగా మాట్లాడాలన్నట్టు, వాళ్ళలాగా చేయాలన్నట్టు. కానీ అది సినిమా, ఇది రియల్. ఈ రియల్ లైఫ్లో మనం ఇమాజిన్ చేసుకోవాలి. ఎందుకంటే రేపు మనం అలా ఇమాజిన్ చేసుకుంటేనే తండ్రి ముందు మనం ఎలా ఉండాలనేది మనకు అర్థమైపోయిద్ది. మన మనసుకి భయం వేసిద్ది, అమ్మో నేను ఎలా ఉంటే అంత గొప్ప తండ్రి సింహాసనం మీద బలిపీఠం మీద కూర్చొని ఉంటే ఆయన నన్ను చూస్తున్నాడు, ఆయన నన్ను చూసేటప్పుడు నేను ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. నేను ఫోన్లో ఏం చూస్తున్నానో కూడా తండ్రి చూస్తూ ఉంటాడు. నేను ఎవరికల్లా ఎటువంటి చూపులు చూస్తున్నానో అది కూడా చూస్తూ ఉంటాడు. ఎవరి వైపు నా చూపులు వెళ్తున్నాయో ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పే వాక్యాన్ని నేను శ్రద్ధగా వింటున్నానా లేదా, తండ్రి నాతో మాట్లాడుతున్నప్పుడు నా మైండ్, నా ధ్యాస దేని మీద ఉంది అది కూడా ఆయనకు తెలుసు. నా మైండ్లో ఏముందో కూడా ఆయనకు తెలుసు. మరి అవన్నీ తెలిసిన తండ్రి ఎదురు కూర్చొని ఉంటే నేను ఎలా ఉండాలి? అసలు ఎంత భయం, ఎంత వణుకుతో వణికిపోవాలంట తండ్రి ఆ మందిరానికి వెళ్ళేటప్పుడు. ఎవరైతే నా మాట విని వణుకుచుండునో వాళ్ళని నేను ఆశీర్వదిస్తానంటున్నాడు తండ్రి. అంత భయంతో ఉండాలండి. అసలు నాకైతే చాలా భయం వేసింది అసలు. అట్లా మళ్ళీ మనం ఏ తప్పు చేయం, కనీసం చూపులు కూడా పాపపు చూపులు రాకుండానే జాగ్రత్త పడే కృప తండ్రి ఇచ్చాడు. పొరపాటును కూడా ఎవరికన్నా చూసినా పాపం చూపులు అనేది లేకుండా చేశాడు. మళ్ళీ ఏదో పైన మనమేదో సాధించినట్టు కాలు మీద కాలేసుకుని కూర్చోడు. ఆయన తండ్రి, అంత గొప్ప సర్వ సృష్టికర్త. ఆయన ముందు మనం కాలు మీద కాలేసుకుంటే అసలు ఎలా ఉండిద్ది? అందుకని ఇవన్నీ మీరు గమనించుకునే తండ్రికి నచ్చనివి చేయొద్దు. భయం, వణుకుతో మనం ఉండాలి దేవుని ఆయన మందిరంలో ఉన్నప్పుడు. భయభక్తులు కలిగి ఎవరైతే నా మాట విని భయంతో వణుకుచుండునో వాళ్ళను నేను దృష్టిస్తానంటాడు. ఆయన దృష్టి మన మీద ఉండాలి. చాలా కొన్ని వందల మంది ఉంటారు చర్చిలో, కానీ దేవుని దృష్టి ఎవరి మీద ఉండిద్ది? ఎవరైతే వణుకుతా ఉంటారో, భయపడతా ఉంటారు, భయభక్తులతో ఉంటారు, వాళ్ళ మనసు ఎప్పుడు దేవుని మీద ఆయన గురించి ఆలోచన కలిగి ఉంటారు, వాళ్ళ మీదే తండ్రి ప్రత్యేకమైన దృష్టి ఉండిద్ది. వాళ్ళని నేను ఆకర్షిస్తానంటాడు. అసలు ఎన్ని విధాలుగా చెప్పాడో తండ్రి. ఇదిగో నా దగ్గరికి రావాలంటే మీరు ఇలా ఉండండి, నా మందిరాలకు వచ్చేటప్పుడు ఇలా ఉండండి, ఇలాంటి పనులు చేయొద్దు, తగు మాత్రపు వస్త్రధారణ, తగు మాత్రపు జీవితం, తగిన విధంగా. మరి మీ బాహ్య అలంకారం అలంకారంగా వద్దు. అందరూ చూడాలి, అందరిలో నేను గొప్పగా కనపడాలి, ప్రతి ఒక్కరు నన్ను చూసి వావ్ అనాలి అనే ఆలోచనలు మీకు రానివ్వద్దు. అలాంటి ఆలోచనలు కాదు. ఎవరన్నా మనల్ని చూస్తే ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళ కష్టం మనతో ప్రేమగా చెప్పుకోవాలి, మనస్ఫూర్తిగా వాళ్ళ మనసంతా కృమ్మరించి మనతో చెప్పుకోవాలి. అది మన ఫేస్ని చూస్తేనే వాళ్ళకి అర్థమైపోయింది కదా, వామ్మో వీళ్ళని చూస్తే వీళ్ళని అసలు కదిలేయకూడదు బాబు, ఏంది ఎప్పుడు ఆ మొహం ఎప్పుడు సీరియస్గా పెట్టుకుని ఉండిద్ది, ఏదో ఆ కొంపలేదో మునిగిపోతున్నట్టు అనుకుంటారు కొంతమందిని చూస్తే మనం. అలా మీరుండొద్దు. బాహ్య అలంకారం అలంకారంగా ఉండకుండా దీన మనసు, మంచి మనసు, సాత్వికమైన మనసు కలిగి ఉండండి అని చెప్పాడు తండ్రి. మరి మనం బాహ్య అలంకారానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామా, అంతరంగ అలంకారానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నేనేదో పాస్టమ్మను కాదండి, నేనేమి పెద్ద పెద్ద సంఘాన్ని నడిపేదాన్ని అస్సలు అంతకన్నా కాదు. ఒక మామూలు మీకన్నా కూడా నేను చాలా తక్కువ ప్రార్థన చేయడం కానీ, ఉపవాసం ఉండడం కానీ, చాలా తక్కువ. కానీ ఈ విషయాల్లో తండ్రి ఏ విషయాలైతే చెప్పాడో ఆ విషయంలో కరెక్ట్గా ఉండాలి, అలా ఉండాల్సిందే. అది కష్టమైన నష్టమైన నా తండ్రికి వ్యతిరేకంగా నేను అలా నడుచుకోవద్దు అని గట్టిగా ఫిక్స్ అయ్యే మనసు తండ్రి ఇచ్చాడు. అందుకే ఇంత ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాను. మనం ఒకళ్ళకి చెప్పాలంటే మనం కలిగి ఉండాలి కదా ఫస్ట్ అలాంటి అలవాట్లు. అలా కాకుండా ఇప్పుడు నువ్వు స్మోక్ చేస్తా, ఎదుటోళ్ళని స్మోక్ చేసే వాళ్ళు అయినా అది మంచిది కాదురా మానేయరా అంటే వాళ్ళు ఏం చెప్తారు? ఫస్ట్ నువ్వు మానేయి సార్, తర్వాత నాకు చెప్పు అంటారు. అలా కాకుండా మనం కరెక్ట్గా ఉండి ఆ తర్వాత మనం ఎదుటి వాళ్ళకి మనం చెప్పాలి. అలా తండ్రి సిద్ధపరిచాడండి. అది నా గొప్పతనం కాదు, దేవుని కృప, దేవుని కృప, ఆయన జాలి. ప్రతి విషయంలో కూడా ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలో నేర్పించాడు. 100 మంది రానివ్వండి, 100 మంది చెప్పనివ్వండి, వాళ్ళు పలానా వాళ్ళు అలా ఉంటారు, అసలు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, అసలు వాళ్ళతో అసలు మాట్లాడొద్దు అని చెప్పినా కూడా వెళ్ళి వాళ్ళతోనే మాట్లాడతాను. పలానా రోజు ఇది, అది మంచి రోజు కాదు, అమావాస్య, అమావాస్య రోజు ఈ పనులు చేయొద్దు, అమావాస్య రోజు ఆ పనులు చేయొద్దు అని 1000 మంది చెప్పనివ్వండి, పట్టించుకోను, నాకు అవసరం లేదు. బైబిల్లో నా తండ్రి చెప్పాడా అమావాస్యని మంచి రోజులు చెడ్డ రోజులు ఫాలో అవ్వమని చెప్పాడా? లేదు, మంచి దారిలో నడవమని చెప్పాడు. కాబట్టి మా నాన్న మా అన్నయ్యకి పెళ్ళి అమావాస్య రోజే చేశాడు. అస్సలు పట్టించుకోడు అలాంటి మా నాన్న. రేపు మంచి ఎల్లుండి మంచి అస్సలు పట్టించుకోడు. అదే మాకు నేర్పించాడు. 1000 మంది భయపడనివ్వండి, అమావాస్య అమ్మో కీడు జరిగింది, బయటికి వెళ్ళొద్దు, ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు, 100 మంది చెప్పని, 1000 మంది చెప్పనివ్వండి, నేను పట్టించుకోను. కీడు జరిగినా పర్వాలేదు, దేవుడికి వ్యతిరేకం అది తండ్రి చెప్పలేదు. అది కీడు జరిగే ఆ పరిస్థితి అయినా కూడా దాన్ని మార్చేసే శక్తి గల తండ్రి నాతో ఉన్నాడు. అందుకే కావాలని మా నాన్న అమావాస్య రోజే మా అన్నయ్య పెళ్లి చేశాడు. మరి వాళ్ళేమి కొట్టుకుంటా తిట్టుకుంటా విడాకులు తీసుకోలేరు, ఇద్దరూ హ్యాపీగా ఉన్నారు. మా అన్నయ్య అంటే ప్రాణం ఇచ్చింది మా వదిన, మా అన్నయ్య కూడా అంతే. వదినంటే మరి ఎంత ప్రేమ. ఇప్పుడు వాళ్ళ పెళ్ళయి కూడా 16 సంవత్సరాలు అయింది, 11 సంవత్సరాలు అయింది. వాళ్ళు బాగానే ఉన్నారే. అమావాస్య రోజే పెళ్లి చేశాడు. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 12 గంటలప్పుడు 1 గంటప్పుడు ఆ టైంకే చేశాడు. మరి మాకే నష్టం జరగలేదు. అందుకని ఎదుటి వాళ్ళు ఫాలో అయ్యి ఫాలో అవ్వద్దు, వాళ్ళు చేస్తున్నారని మనం చేయకూడదు. బైబిల్లో ఏం చెప్పాడు తండ్రి, వాక్యంలో ఏం చెప్పాడు, అదే మనకు ముఖ్యం. కాబట్టి దేవుని వైపు చూడండి, ఆయననే ఫాలో అవ్వండి. దేవుడే తండ్రే మనకి మాదిరి, మనుషులు కాదండి. మనుషులు ఎంత నీతిగా ఉన్నా సరే ఉంటే మంచిదే, కానీ ఏదో ఒక రోజు పాపంలో పడిపోతారేమో. కానీ అసలు తండ్రి వైపే మన దృష్టి ధ్యాస అంతా అటే ఉంటే ఆయన అసలు ఇంత చిన్న పాపమైన ఎరిగి ఉన్నాడా? అస్సలు లేదు కదా.
అందుకే మన ధ్యాస, మన మనసు, మన ఆలోచన అన్ని దేవుని వైపే ఉండాలి అని చెప్పేది. మనుషుల్ని ఫాలో అవ్వద్దు, మనుషుల్ని ఫాలో అవ్వద్దు, దేవుణ్ణి ఫాలో అవ్వండి. మన తండ్రి వైపే ఉండాలి మన ధ్యాస. కాబట్టి మరి గడిచిన రాత్రంతా తండ్రి ఆయన రెక్కల క్రింద మనల్ని భద్రపరిచాడు. మరి ఆయన మందిరానికి తీసుకెళ్తాడు క్షేమంగా, మరలా క్షేమంగా తెస్తాడు. మరి తండ్రి మందిరానికి వెళ్ళేటప్పుడు తండ్రి ఉన్నాడు సింహాసనం మీద అని మనం భయభక్తులతో వణుకుతూ మందిరానికి వెళ్దాము. అలా తండ్రి మనకి సహాయం చేయాలని, అలాంటి సిద్ధమైన సిద్ధపాటు మనకి ఇవ్వాలని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా క్షేమంగా, అంత సుఖంగా, అంత ప్రశాంతంగా నిద్రపోయామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మేం తీసుకున్న జాగ్రత్త అంతకన్నా కాదు తండ్రి. మీ కృప, మీ దయ, మీ జాలి, మీ కనికరం మా మీద ఉండబట్టే నా ప్రభా. ఎందుకంటే ఎంతో మంది మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు గొప్ప పేరు ప్రతిష్టలుండి ఒక మంచి హెల్దీ అయిన బాడీ ఉన్న వాళ్ళు కూడా నా ప్రభా ఎటువంటి అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులు కూడా హార్ట్ అటాక్తో చనిపోయారు అని వార్తలు మేము చూస్తున్నాం, మేము చదివి ఉన్నాం నా తండ్రి. మరి మేమెంత నా ప్రభా, మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత, అయినా సరే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి, మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి ప్రభా మేము ఈ నూతన దినంలో మేమున్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ దయ. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మీ వైపు చూసే అర్హత కూడా లేదు, మీ పేరు ఎత్తి మాట్లాడే అర్హత అంతకన్నా లేదు ప్రభా. అయినా సరే మా మీద జాలిపడి జాలి చూపే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ మందిరానికి వెళ్ళేటప్పుడు ప్రభా మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడే నా తండ్రి మరి మా మనసు, మా మైండ్ అంతా మీ మీదే, మా ధ్యాస అంతా మీ మీదే పెట్టేలా మీ కృప అనుగ్రహించండి. ఇంట్లో సమస్యల గురించి కాదు ప్రభా, మమ్మల్ని ద్వేషించిన వారి మీద మళ్ళీ రివెంజ్ తీర్చుకోవాలి అనే మనసు కాదు తండ్రి. మీరు మాతో ఏం మాట్లాడబోతున్నారు, ఏ విషయంలో మేము మార్చుకోవాలి, ఏ విషయంలో మేము తప్పిపోతున్నామో, మీరు మమ్మల్ని ఏ విషయంలో గద్దించబోతున్నారు అని మా మైండ్కు నా తండ్రి ఇంటి దగ్గర రెడీ అయ్యేటప్పటి నుంచి నా తండ్రి మా మనసంతా మీ మీదే పెట్టడానికి ఇంటి దగ్గర నుంచే మమ్మల్ని సిద్ధపరచమని అడుగుచున్నాం. మా అంతటా మా వల్ల కాదయ్యా, బలహీనులం నా తండ్రి, వెర్రివాళ్ళం నా ప్రభా. మీ సహాయం లేకుండా మేము ఏమీ చేయలేం నా తండ్రి, ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేం ప్రభా. ఒక్కసారి నా తండ్రి మా మీద దృష్టి పెట్టి నా ప్రభా, అలానే మీరు మా మీద దృష్టి పెట్టడానికి మేమైతే అర్హులం కాదు నా తండ్రి. అంత గొప్ప పరిశుద్ధులు మీరెక్కడ, ఇంత బురదలో పాప పంటి బురదలో ఉన్న మేమెక్కడ నా తండ్రి.
జాలిగల దేవా, కరుణగల దేవా, మీ సహాయం మీ తోడు మాకుంటేనే మేము ఇంటి దగ్గర నుంచే మేము సిద్ధపడతాము. మీ మందిరానికి మీరు చూస్తున్నారు మమ్మల్ని. మీ ఎడల భయభక్తులు కలిగిన ప్రభా, ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే, ఒక పిఎం దగ్గరికి, సీఎం దగ్గరికి వెళ్తే ఎంత భయపడతా వెళ్తామో అంతకన్నా భయంతో, వణుకుతో, భయభక్తులతో మీ వద్దకు వచ్చేలా మీ మందిరంలో ప్రభా మరి మీరున్నారని ప్రభా మా మనోనేత్రాలు తెరవండి. మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.